Parvathipuram Manyam జిల్లా కురుపాం మండలం గరబవలస గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కురుపాం మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అయిన పుష్ప శ్రీవాణి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తిరుమల తిరుపతి పవిత్రతను, స్వామివారి ప్రసాద విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతులను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని ఆమె మండిపడ్డారు. అబద్ధలాడి జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని వాడి లడ్డు ప్రసాదం కల్తీ జరిగిందని, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్లుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు తిరుమల లడ్డును, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేశారని ఆమె వాపోయారు.
నమస్కారం. గత కొద్ది రోజులుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పరిపాలన, వాళ్ళ ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయినటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిజంగా దురదృష్టకరం, బాధాకరం. ఎందుకనంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే కొన్ని కోట్ల మంది భక్తులు ఆరాధించేటువంటి కలియుగ దైవం. అటువంటి కలియుగ దైవం మీద తిరుపతి ప్రసాదం, లడ్డూ ప్రసాదం మీద చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈరోజు రాజకీయం కోసం ఈ రాష్ట్రంలో 100 రోజుల తెలుగుదేశం ప్రభుత్వ పాలన విఫలమైంది కాబట్టి దాని గురించి ఎవరూ డిస్కస్ చేయకూడదు, ప్రతిపక్షాలు ఎక్కడా మాట్లాడకూడదు, చర్చించకూడదు, విమర్శించకూడదు అంటే ఖచ్చితంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. అందులో భాగంగా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తిరుపతి లడ్డు ప్రసాదం విశిష్టత పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు ఉన్నాయి అన్నదైతే ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ ప్రసాదం తయారు చేయాలన్నా, ప్రసాదానికి సంబంధించినటువంటి ఏ మెటీరియల్ అయినా సరే NABL వాళ్ళు సర్టిఫై చేసిన ల్యాబ్ నుంచి సర్టిఫికేట్ తెచ్చుకుంటే తప్ప వాటిని ప్రసాదానికి వాడేటువంటి పరిస్థితి లేదు. ఏదైతే నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిజంగా అవన్నీ కూడా సత్యదూరమైనటువంటి మాటలు. టీటీడీ దేవస్థానంలో ఉపయోగించేటువంటి నెయ్యి ఏదైనా సరే, ఏ ట్యాంకులు వచ్చినా సరే 3 టెస్టులు చేస్తే 3 టెస్టులు పాస్ అయ్యి వాళ్ళు సర్టిఫై చేస్తేనే ఆ ట్యాంకర్స్ని అలౌ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పటిష్టమైనటువంటి నిబంధనలు ఉండగా ఇది కొన్ని దశాబ్దాలుగా ఈ నియమ నిబంధనలు అనేవి టీటీడీ వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలియదా అని ప్రశ్నిస్తున్నాం. వాస్తవానికి ఇంత కట్టుదిట్టమైనటువంటి సెక్యూరిటీ మధ్యన ఇంత కట్టుదిట్టమైనటువంటి నియమ నిబంధనలు ఈ 100 రోజుల కూటమి ప్రభుత్వ వైఫల్యాలు ఎవరు డిస్కస్ చేయకుండా, ఎవరు మాట్లాడకుండా కేవలం డైవర్ట్ చేయడం కోసం ప్రతిపక్షాలు ఓన్లీ ఒక అంశం మీదే మాట్లాడాలి, మన వైఫల్యాలు మాట్లాడకూడదని ఈ అంశాన్ని తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ ఈరోజు మీరు చేస్తున్నారు. అసలే కూటమి ప్రభుత్వం ఈ 100 రోజుల్లో ఏం చేసింది? ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది మంచి ప్రభుత్వం అని వెళ్ళి స్టిక్కర్లు అంటిస్తున్నారు. ప్రజలు నవ్వుతున్నారు అన్నది మర్చిపోకండి. ఎందుకనంటే మా ప్రభుత్వంలో మేము వెళ్ళి స్టిక్కర్లు 3 సంవత్సరాల తర్వాత గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా మేము స్టిక్కర్లు అంటించాము అని అంటే 3 సంవత్సరాల్లో, 3.5 సంవత్సరాల్లో ప్రజలకి ఏం చేశాము, ఎంత మంచి చేశాము, డేటాతో కలిపి ఏ బెనిఫిషరీకి ఎంత బెనిఫిట్ ఈ ప్రభుత్వం వల్ల పొందింది అన్న డేటాతో, లిస్టులతో, ప్రతి నెంబర్తో వాళ్ళకి పాంప్లెట్ ఇచ్చి మేము స్టిక్కర్ అంటించాం. ఈరోజు మీరు స్టిక్కర్ అంటిస్తున్నారు. ఏం చేశారు ఈ 100 రోజుల్లో? 6 హామీలు అన్నారు, సూపర్ 6 అన్నారు. ఒక్క హామీ నెరవేర్చారా? ఏమైంది తల్లికి వందనం? మేము ఒకరికి ఇస్తే ఒకరికి ఇవ్వడం ఏంటి? ఒక తల్లికి ఒకళ్ళే పిల్లలు ఉంటారా? అందరి పిల్లలకి ఇవ్వాలని.